హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే మీకోసం ప్రతి నెల మూడు వేల రూపాయలు వచ్చే ఒక పెన్షన్ స్కీమ్ గురించి ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక పెన్షన్ స్కీమ్. ఇది కూలి పని చేసే వాళ్ళకి, చిరు వ్యాపారస్తుల కోసం. నేను ఈ పెన్షన్ సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అందిస్తాను. మీరు చివరి దాకా ఈ వీడియోని చూడండి. ముందుగా మనం ఈ స్కీమ్ గురించి తెలుసుకుందాం. ఈ స్కీమ్ మనం చెప్పుకున్నట్లు ఏపీ గవర్నమెంట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ లేబర్ డిపార్ట్మెంట్ ఈ స్కీమ్ని అయితే తీసుకొని వచ్చారు. ఈ స్కీమ్ ఎవరి కోసం అంటే అసంఘటిత కార్మికులు మరియు చిరు వ్యాపారుల కోసం పెన్షన్ పథకం అన్నమాట. అంటే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వయసులోపు వారు ఈ పథకంలో చేరుటకు అర్హులుగా ఉంటారు. అంటే అరవై సంవత్సరాల నుండి ప్రతి నెల వారికి మూడు వేల రూపాయలు జీవితకాలం పెన్షన్ వస్తుంది. సో ఈ పథకంలో అర్హులు అని మనం చూసుకున్నట్లయితే ముందుగా ఈ స్కీమ్ ఏమిరా అంటే ప్రధానమంత్రి నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది ఒకటి ఉంది, ప్రధానమంత్రి శ్రమ్ యోగి మాన్ధన్ స్కీమ్ అనేది ఒకటి ఉంది. సో దీనికి ఎవరు ఎలిజిబుల్ అంటే నెలసరి ఆదాయం పదహైదు వేల రూపాయలు ఉండాలి. అలాంటి అసంఘటిత కార్మికులు, ఈఎస్ఐ మరియు పిఎఫ్ లేని వాళ్ళు, సో వ్యవసాయ కూలీలు అంటే వ్యవసాయం రైతులు కానీ, ఉద్యానవన తోటలో పనిచేసే వాళ్ళు, నర్సరీలు చేస్తున్న వాళ్ళు కానీ, పాడి పరిశ్రమ పశువులు మేపుతున్న వాళ్ళు కానీ, పట్టు పురుగులు, సో కొబ్బరి పరిశ్రమ, సో మత్స్యకారులు చేపలు పట్టేవాళ్ళు, ఇలాంటి టీంలో ఎలా అప్లై చేసుకోవాలి అంటే మీ దగ్గరలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్ లేదా మీ సేవలో మనం ఈ స్కీమ్ గురించి పిఎం ఎన్పిఎస్ స్కీమ్లో అప్లై చేస్తారు. ఈ పథకంలో నమోదు చేసుకోవాలంటే వాళ్ళకి ఆధార్ కార్డు అనేది మ్యాండేటరీ. సో బ్యాంక్ అకౌంట్ మొదటి పేజ్, ఐఎఫ్ఎస్సి కోడ్, ప్రస్తుతం ఏ మొబైల్ వాడుతున్నారో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే దీనికి ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళు ప్రతి నెల యాభై ఐదు రూపాయల నుంచి రెండు వంద రెండు వందల రూపాయల వరకు వాళ్ళు ఈ డబ్బులు అనేది సేవ్ చేసుకోవాలన్నమాట. ప్రీమియం అనేది కట్టుకోవాలి. సో ఎప్పుడైతే ఈ ప్రీమియం కట్టుకుంటారో, ప్రీమియం కట్టుకున్న తర్వాత వాళ్ళు సిక్స్టీ ఇయర్స్ నుంచి వాళ్ళకి ఈ అమౌంట్ అనేది వస్తుంది. నిజంగా ఈ స్కీమ్ చాలా మంచి స్కీమ్ అండి. చిరు అప్పుడు కనుక యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు సంవత్సరానికి ఈ ప్రీమియం మనం కట్టుకున్నట్లయితే సో మీకు అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత మీకు ప్రతి నెల మీకు మూడు వేల ఆరు వందల రూపాయలు అనేది మీకు పెన్షన్ రూపంలో మీరున్నంత వరకు ఈ ఈ పెన్షన్ అనేది మీకు వచ్చేస్తుంది అనమాట. సో ఓకేస్తున్నాను. ఇంకా మరిన్ని వివరాల కోసం మీరు లేబర్ ఆఫీసర్ని కన్సల్ట్ చేయొచ్చు, లేదా మీ సేవా కేంద్రంలో ప్రధానమంత్రి ఎన్పిఎస్ స్కీమ్ గురించి చెప్తే సో వెంటనే వాళ్ళు అప్లై చేస్తారు. సో మీరు అప్లై చేసుకోండి, అందరికీ షేర్ చేసి అందరూ అప్లై చేసుకునేలా, అందరికీ పెన్షన్ వచ్చేలా మీరు కృషి చేస్తారని సో నేను సెలవు తీసుకున్నాను. Thank you, thank you. Please share, please subscribe my channel. ఇలాంటి మరిన్ని గవర్నమెంట్ వీడియోల కోసం నా ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you, thank you.